ఈరోజు మరి హార్వెస్టర్ కోయనికి వచ్చింది. ఇక గడ్డి మొ- వరి మొత్తం కింద పడిపోయింది. ఏ తుఫాన్ ఎఫెక్ట్ మొన్న. ఇక మెల్లగా వస్తుంది. వంట పంట మొత్తం కోయలేకపోతుంది. ఇంకా కిందికి పడిపోయింది. పక్కకు చెట్లు ఉండేసరికి కోస్తలేరు. ఇది ఒక ముప్పై గుంటలు ఉంటుంది కావచ్చు నాకు తెలిసి. గంట చిల్లరనే పడుతుంది ఈ మూమెంట్ చూస్తుంటే. ఇది మేము కావేరీ చింటూ వెరైటీ సన్నపట్లు తిండి కొరకనే వేసినాం. వీళ్ళు ఎండ వెళ్తే కూడా డౌటే, మాకు తిండికి సరిపోతాయా లేవా అనేది డౌట్. గింజ సన్నగానే ఉంటుంది. ఇంకో గింజ సన్నగా ఉంటుంది, అన్నం కూడా బాగుంటుంది. మా మా చుట్టాలు వాళ్ళ దగ్గర ఇట్లా చూసి బాగానే ఉందని మేము కూడా కావేరీ చింటూ తీసుకొచ్చినాం. కాబట్టి దీనికి దోమకాటు ఇదో ఎఫెక్ట్ ఉంటుంది కొంత, ఇది మనం అబ్జర్వ్ చేసుకోవాలి. అబ్జర్వ్ చేసుకుంటే ఈసారి ఇంకా ఈ వానలకు చాలా ఎఫెక్ట్ అయింది. ఇది కూడా అదే, ఇది నార్ నార్మడి, దీనికి అంత పడిపోలే, మరి బాగానే ఉంది. ఇదైతే మొత్తం పడిపోయింది. ఊరు పక్కకే ఉంటుంది ఇది. ఇంకా పక్కకు మనకి ఇల్లు కూడా కనబడుతున్నాయి.
ఇంకా ఈ గడ్డి కూడా ఇలా బాగా వస్తుంది. ఈ మడిలోనే ఇది ఎక్కువ ఉంటుంది గడ్డి. ఒక్కసారి వచ్చిందంటే పోదు ఇది. మా దగ్గర ఈ ఈ హార్వెస్టర్ నార్మల్ హార్వెస్టరు పద్దెనిమిది పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు దాకా ఉంది. మీ దగ్గర ఎంత ఉందో చెప్పండి. ఫోర్ వీల్ డ్రైవ్ మూడు వేలు ఉంది. చైన్ హార్వెస్టరు చైన్ మిషన్ ముప్పై ఎనిమిది వందలు తీసుకున్నాను నిన్న. మాకు ఫాస్ట్గా వెళ్ళిపోయారు. మనం నిన్న లైవ్ కూడా పెట్టినాం, ఒకసారి చూడండి దాంట్లో కావాలంటే వీడియో. ఆల్మోస్ట్ వీటితో డబ్బులు ఫాస్ట్గా పోతుంది. కాకపోతే కాస్ట్ ఒకటి కొంత ఎక్కువ, కానీ ఇంకా నీళ్ళలో అంతా అదే బెస్ట్. సో ఫుల్ రౌండ్ కూడా కంప్లీట్ కాలే ఇంకా మనకు. ఈసారి వర్షాలకు ఒడ్లు బాగా ఖరాబ్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు ఈ వడ్లకు మళ్ళా ముందటి కూర బండి తోట లేకపోతే ఆ జేసీబీ తోట మళ్ళీ వడ్లు వేయించుకోవాలి. ఇంకో అంతా ఒడ్డు మొత్తం పెద్ద ఒడ్డు ఇదంతా కూలిపోయింది. ఇవి బయోసీడ్ షబ్నం వెరైటీ. ఇంకా ఇట్లా వచ్చింది మనకు. ఇది బీహార్ వాళ్ళతో వేయించినాం నాటు. ఇవి ఎన్ని వెళ్తే తెలియదు, ఇంకా అంతా ఒడ్లు గండ్లు పడిపోయినాయి మొంథా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల. అప్పుడు కర్ర కర్రకు డిస్టెన్స్ ఎక్కువనే ఉంది. గొలక అయితే మంచిగా పెట్టింది. మరి ఎంత అయితే చూడాలి ఎకరానికి. ఇంకా ఇదంతా బయోసీడ్ శబ్నం వెరైటీ. ఇండ్లకు దొడ్డు వడ్లకు కావాలంటే బ- శబ్నం బాగానే ఉంటుంది అన్నారు బయోసీడ్లా. ఇది ట్రై చేసినాం మనం ఈసారి, ఇదే ఫస్ట్. ఇంత మనం బయోసీడ్లోనే జల్వా చేసి జల్వా చేసినాం. Last time Rishi seeds legend అనుకుంటా వెరైటీ, లెజెండ్ అనుకుంటా. లెజెండ్ వన్ వచ్చింది, ఒక తీసుకున్నాం. సన్నపాట్లు మొత్తం పడిపోయింది, వరి అయితే మొత్తం పడిపోయింది. దిగుబడి మంచిగా వస్తే కానీ పడిపోతుంది. మేము లాస్ట్ సమ్మర్లో వేసినాం. ఈ ఐదు వందలు బోనస్ ఇస్తారని ఆ ఉద్దేశం కొద్ది వేసినాం, కానీ బోనస్ పడలేదు ఇప్పటికి మాకు. ఈసారి అందుకే కొ- కొంతనే వేసినాం. అది రాసి అన్నం వెరైటీ వేసినాం ఈసారి సన్నపట్ల కొంత కోసం. ఇది మనం తిండి కొరకు కావేరి తిండి వేసినాం. కాకపోతే ఈ చీ- ఇదైతే ఈ వెదర్ వెదర్ను తట్టుకోలేదు, పడిపోతుంది. ఇప్పుడు అంతా ఇంత మా ల్యాండ్ కొంత వర్కౌట్ అయిందేమో కానీ ఇంకా ఇంట్లో నీళ్ళుంటే ఆల్రెడీ నీళ్ళు ఉన్న ప్లేస్లో మొత్తం ఖరాబ్ అయింది. నిన్న మేము లైవ్లో పెట్టినాం ఫస్ట్ స్టార్టింగ్లో, అలా మొత్తం కోసిందంతా అదే ఇంకా మొత్తం పడిపోయింది. ఇప్పుడు అదే మీకు దీని పక్కకే చూపించాం మేము బయోసీడ్ చెప్పినాం, ఇదేం పడిపోలే. ఇది అది సేమే కదా, రెండు పక్క పక్కే ప్లేస్లే కదా. సో దాన్ని మనం అర్థం చేసుకోవాలి. మీరు కావేరి చింటి వేయాలంటే మాత్రం ఈ వడ్లు స- వడ్లు సన్న బియ్యం సన్నగా ఉంటుంది, తిండి అన్నం కూడా బాగా వస్తుంది. కాకపోతే పడిపోతుంది, వరి అయితే పడిపోతుంది. ఇది గుర్తుపెట్టుకొని మనం వేసుకోవాలి, దానికి తగ్గట్టు మన ల్యాండ్కి వర్కౌట్ అవుతుందా లేదా అనేది. దీన్ని పడిపోవడం వల్ల లాస్ ఏంటంటే ఇప్పుడు ఇది ఒకటి, ఈ కోత టైము ఎక్కువ అవుతుంటుంది, మనకు అంతా లేట్ అయిపోతుంది. ఇంకా ఇంకా కింద పడ్డదంటే దిగుబడి కూడా సగం సగం సగానికి పడిపోయే ఛాయిస్ కూడా ఉంటుంది. ఈరోజు వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళాలి. ఇక్కడ మనం వరి వస్తున్నాం నిన్న ఇవాళ, అందుకే ఇటు ఇటు ఉండడు అవుతుంది.
అక్కడక్కడ కొబ్బరి చెట్లు కూడా పెట్టినాం మనం. ఇవి గంగా బోండం, కాకపోతే ఈ గడ్డి వల్ల మీ ఇళ్ళకి రాని రాలేదు. చూడాలి ఉన్నాయా వాళ్ళ చెట్లు పోయినాయా. ఇది నార్మడి. ఓకే ఫ్రెండ్స్, మనం శబ్నం కానీ ఇంకేమైనా నెక్స్ట్ ఏమైనా అప్డేట్ ఉంటే ఇంకో వీడియో పెడదాం. ఇప్పటికి మీకు ఏమైనా దీని మీద డౌట్స్ ఉంటే చెప్పండి. ఇంకా ఫైనల్ నేను చెప్పేది ఏంటంటే కావేరి చింటూ వానకు దానికి తట్టుకోదు. నాకు మా కొందరు చెప్పింది ఏంటంటే ఇది దోమ తా దోమ కాటు కూడా తొందరగా గురి అవుతుంది, తొందర దోమ వస్తుంది అన్నారు. మీకు దీని మీద ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. కావేరి చింటూ వెరైటీ నాకు అర్థమైంది. దిగుబడి అయితే తక్కువనే వస్తుంది. ఇట్లా ఇదైనా ఇంత కింద పడ్డానికి ఇది ఏమి ఎక్కువ ఏం రాదు. కాకపోతే వాతావరణ పరిస్థితులు అయితే తట్టుకోదు. దానికి తగ్గట్టు మనం మనకు వర్కౌట్ అవుతుందా కదా చూసుకోవాలి. ఇంకా వరిలో మీరు ఈసారి డిఆర్ఆర్ దన్ వేరే డిఆర్ఆర్ దన్ సెవెంటీ ఫైవ్ తీసుకొచ్చినాం. నెక్స్ట్ ఇప్పుడు మనం యాసంకి అదే వేస్తున్నాం, దాన్ని వీడియో నెక్స్ట్ పెడుతుంటాం. నారు కానీ మొలక కానీ నారు పోసేటప్పుడు నారు ఎట్లా వచ్చింది, నాటేసేటప్పుడు తర్వాత మనకి ఇది ఎంత ఎంత దిగుబడి వచ్చింది కూడా మేము మెన్షన్ చేస్తాం. ఎక్కువ డిఆర్ఆర్ దాన్ని సెవెంటీ ఫైవ్ అంటారు కాబట్టి దాని మీదనే వెళ్తున్నాం మనం. ఇంకా దిగుబడి విషయంలో అయితే ఇవంతా గొప్పగా ఏం లేవు. మీ దగ్గర మీరు ఏం వెరైటీ వేసారు, మీకు ఎట్లా వచ్చింది అనేది కూడా మీరు చెప్తే కామెంట్ చేయండి. మీకు మంచి మీకు మీకు నచ్చిన వెరైటీ కూడా చెప్పండి. డిఆర్ఆర్ దాని సెవెంటీ ఫైవ్ అయితే కాస్ట్ అంత పడదు మనకు. వన్ ట్వంటీ కేజెస్కి మాకు టెన్ థౌజండ్ చేంజ్ చేంజ్ వచ్చింది cost. Ten thousand two hundred అట్లా పడుతుంది. టూ హండ్రెడ్ ట్రాన్స్పోర్ట్ అది కలిపి మొత్తానికి లెవెన్ హండ్రెడ్ లెవెన్ థౌసండ్ దాకా వస్తుంది. ఈసారి అదే వెరైటీ ట్రై చేస్తున్నాం. కొంచెం గింజ అయితే సన్ననే ఉంది. ఇంకా అది మనం నారు పోసేటప్పుడు కానీ నారు పోసే టైంలో మేము వీడియో పెడతాం.
సంచులు నీళ్ళలో వేసేటప్పుడు నార్వోస్ టైం వరకు వీడియో పెడతాం అలుకుడు అయ్యేటప్పటికి. మరి ఇది ఆల్మోస్ట్ చలి చలి వస్తుండొచ్చు అప్పటికే. మొలక ఎట్లా వస్తుంది, మొలక శాతం ఎట్లుంటుంది, తట్టుకుంటుందా, తెగుళ్ళు ఎట్లుంటాయి, అవన్నీ మనం నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో పెడుతుంటాం. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్ప తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి వ్యవసాయ ఇన్ఫర్మేషన్ అయినా మనం వీడియో ఇచ్చే ప్రయత్నం చేస్తుంటాం. Okay friends.